ఏపీ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం Mandapalli. Lakshmi dry wash and chemical కూడా మా దగ్గర లభించును. ఇంట్రెస్ట్ ఉంటే ఎవరికైనా ట్రైనింగ్ కూడా ఇవ్వబడును. ఈరోజు ఇక ఈ షర్ట్ మీకు చూపిస్తున్నాను కదండి. కింద గోల్డ్ రంగు అంటుకుందండి. దాని కింద రెండు భాగాలని వరుసలు ఉంచడం వల్ల కొట్టుకుపోయినండి. ఈ షర్ట్ మా అబ్బాయిదండి. ఇప్పుడు స్టార్ట్ చేసి మీకు చూపిస్తానండి. స్టార్ట్ చేస్తున్నానండి. దీని పేరు ఆయిల్ గ్రీజ్ 1 అండి, ఆయిల్ గ్రీజ్ 2 అండి. ఇప్పుడు రెండింటితో నే పాలిసి పోగొడతానండి. ఇప్పుడు 1తో స్టార్ట్ చేస్తున్నానండి. దీనికైతే వాటర్ ఏం అవసరం లేదండి. ఇగో ఇలా డ్రాప్స్ తీసుకుంటాను. ఒక నిమిషం టైం ఇద్దామండి. ఇచ్చిన తర్వాత అప్పుడు స్టార్ట్ చేస్తాను. ఈలోపు అది లాక్కుంటూ ఉంటుంది. ఇప్పుడు 1 వేసిన ఇప్పుడు ఆయిల్ గ్రీజ్ 2 వేస్తున్నానండి. 0 ఒకసారి పోదండి. మళ్ళీ స్టార్ట్ చేస్తున్నానండి. ఇలాగ మీరు ఈ బాటిల్తో ఆయిల్ గ్రీజ్ 1తో ఈ రకంగా అంటూ ఉండాలండి. ఒకసారికి అయితే గమ్మున పోదు. మీకు అంటుకోవడం సులువుగా అనుకుంటుంది కానీ పోవడానికి కొంచెం టైం తీసుకుంటుంది. మనం వర్క్ అలాగా చేస్తూ ఉండాలండి. మీకు ఇప్పుడు 2తో కూడా చేస్తున్నానండి. ఒక్కో డ్రాప్ పడేలాగా అలాగా మనం అనుకుంటే దిగుతూ ఉంటుందండి. మీకు ఈ కలర్ బట్ట మీద కాకుండా పట్టు చీర మీద పడ్డ, సిల్క్ చీర, ఫ్యాన్సీ చీర, ఏ బట్ట మీదన్నా మీరు ఈ విధంగా చేసుకోండి. 100% మీకు రిజల్ట్ ఉంటుందండి. కొంచెం టైం అనేది తీసుకుంటుంది. మనం ఏంటంటే ఈ డై క్లీన్ చేసినప్పుడు ఎప్పుడు కూడా మీకు చాలా నెమ్మదిగా హోరింగ్గా చేసుకోవాలండి.
కనబడుతుందండి. ఇదిగోండి, కర్చీఫ్ కింద పెట్టాను మీకు అనుకుందండి. అలాగా చేయి చేయిగా దిగుతుందండి. ఇదిగోండి, చూసారా, కొత్త కొత్త డల్ అయింది. మళ్ళీ పెడుతున్నానండి. మీకు ఏమైనా లైట్గా ఉన్నా కానీ మీకు వాషింగ్లో మీకు పోతుందండి. మీరు ఇలాగ చేస్తూనే ఉండాలండి. 10 నిమిషాలు పట్టచ్చు, అరగంట టైం పట్టచ్చు, ఎంత టైం తీసుకున్నా మనం అయితే క్లీన్గా చేసి చూపిస్తాను మీకు అండి. మీకు ఇది మీకు చూస్తే ఇది డాగులా కనబడుతుంది, అది ఏమి ఉండదండి, వాషింగ్లో మొత్తం అంతా పోతుందండి. ఓకేనండి, చూసారా ఏం కనబడతలేదు. ఇది మీకు వాషింగ్లో పోతుంది. వాషింగ్ చేసిన తర్వాత మనం చూపిస్తాను. ఏమండి, ఇక ఈ భాగంలో వర్షం పడుతున్న పొట్లు పోయినాయి అన్నారు కదండి. ఇప్పుడు దీన్ని రెండు మీకు చేసి చూపిస్తానండి. వాటర్ తడుపుకుంటున్నానండి. ఇది మీకు ఈ కలర్ మీద మీకు గోల్డెన్ కనపడతలేదు అంతేనండి. కానీ అయితే ఈ భాగంలో అయితే పోయింది. ఈ మధ్యలో అయితే కలర్ షేడ్ అయింది మాట అండి. ఇదేమో బిసింగ్ తప్పడం వల్ల మీకు అలా ఉంది. ఇప్పుడు మీకు HP 05 తీసుకున్నానండి. రియాక్షన్ చూస్తే వస్తుందా వైట్గానే? ఇక మళ్ళీ ఈ భాగంలో వేస్తున్నానండి. మీకు కలర్కి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి, ఫుల్ గ్యారంటీ అండి, మీరేం డౌట్ పడక్కర్లేదు. నెక్స్ట్ దీని పేరు బూస్టర్ పౌడర్ అండి. ఇప్పుడు HP 05 మీద ఇది వేయాలండి. కదా ఎక్కువైనా ఇబ్బంది ఏమి లేదండి. కదా అయితే టైం తీసుకుంటుంది. మన వైట్ బట్టలాగా ఎర్లీగా అయితే పోదు, కొంచెం టైం అనేది తీసుకుంటుంది. మనం టైం ఇవ్వాలండి, టైం ఇస్తేనే మనకు అవుతుందండి. ఒక 10 నిమిషాల టైం చూసి అప్పుడు చేద్దామండి. చార్జ్ చేస్తున్నానండి, ముందు చార్జ్ చేస్తామండి. దగ్గరికి అయ్యమ్మా.
చూడండి, నెక్స్ట్ ఇది చేస్తున్నాను. దగ్గర 99% పోయింది చూసారండి. వాటర్ వేస్తానండి ఒకసారి. ముందుకు వెక్క చూపించమ్మా. ఇంకా చూసారండి, 1% 1%కి మీకు ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే సరిగ్గా అయ్యమ్మా. ఈ 1% ఏంటంటే వాషింగ్లో పోద్దండి. క్లియర్గా చూపించమ్మా. ఇదిగోండి, ఇది కూడా ఇగో ఎక్కువ ఇక్కడ ఇక్కడ ఉన్నాయండి. ఈ రెండు కూడా వాషింగ్లో పోతాయండి. ఏమండి, ఇది వాషింగు ఐరన్ చూపిస్తుంది, ఎందుకంటే మా అబ్బాయిది కాబట్టి అండి. అదే ఊళ్ళో దానికి మీకు ఎలా చూపిస్తాను, ఇది ఇంకా అవసరం లేదు మీకు. ఇది నేను వేసి మళ్ళీ చేస్తానండి. ఓకేనండి. ఏమండి, ఇందాక ఈ భాగంలో మనం చేసాం కదండి, ఈ భాగంలో ఇగో 90% కదా, 100% క్లియర్ అయిందండి. మళ్ళీ ఈ భాగంలో చేసామండి. ఇగోండి, ఇదంతా సరే ప్యూర్ వైట్ ఉంది చూసారా. మీకు HP05 బస్టా పౌడర్ వేసుకుంటే పట్టుల మట్టలాగా పట్లు పోవడం, పంగాస్ కానీ ఎలాంటి మార్కులను క్లీన్ అవుతాయండి.